షాపులోనూ కూడా యూరియా ఎంత స్టాక్ ఉందని ప్రత్యక్షంగా సోషల్ మీడియా ద్వారా చూపించడం జరిగింది. ఆ విధంగా వాళ్ళు కేవలం అసత్యాలతో, అబద్ధాలతో తప్పుడు ప్రచారాలు చేయడం, బురద చల్లడమే ధ్యేయంగా పనిచేస్తున్నారు. ఈరోజు వాళ్ళు పైనుంచి కింద వరకు కూడా వాళ్ళ నాయకులందరూ కూడా ప్రభుత్వం మీద ఉన్నవి లేనివి గాలి కబుర్లు పోజేసి చెప్పడం, తప్పుడు విధానాలతో తప్పుడు ప్రచారాలు చేస్తూ ఈరోజు ఒకటే చెప్తున్నాం, మీరు ఒక బాధ్యతాయుతమైనటువంటి ప్రతిపక్షంగా వ్యవహరించండి. ఈరోజు మీరు చేసినటువంటి తప్పుల వలన, మీరు చేసినటువంటి పాపాలు ఈరోజు రాష్ట్రాన్ని కూడా వెంటాడుతున్నాయి. ఈరోజు ఇక్కడ పెద్ద మనిషి చెప్తున్నాడు, అసెంబ్లీలో రోడ్లు వేయలేదని కూటమి నాయకులు అడుగుతున్నారు, కూటమి ఎమ్మెల్యేలు అడుగుతున్నారు. మేము ప్రతిపక్షంగా, అధికార పక్షంగా ఉండి మేము ప్రజల సమస్యల్ని అసెంబ్లీ వేదికగా తీసుకెళ్తున్నాం. అందులో రోడ్లు బాగోలేదని చెప్తున్నాం అంటే రోడ్లు మీరు అందించినటువంటి మీ వల్ల వచ్చినటువంటి ఆ రోజు మాకు ఆస్తిగా వచ్చింది. అది మీరు గుంతలు పెట్టేసి రోడ్లన్నీ కూడా ఎక్కడా కూడా ఒక్క రోడ్డు వేయకుండా రాష్ట్రాన్ని ఛిద్రం చేసినటువంటి పరిస్థితి నుంచి మీరు చేసినటువంటి పాపాలు ఇప్పటికీ మమ్మల్ని వెంటాడుతున్నాయి. దానివలన ఇంకా చేస్తున్నటువంటి పరిస్థితి ఈరోజు ప్రభుత్వం అయినప్పటికీ కూడా పెద్ద ఎత్తున నిధులు కేటాయిస్తూ ఉన్న దాంట్లో ఎన్ని ఇబ్బందులు ఉన్నా ముఖ్యమంత్రి గారు ఈరోజు ఆర్ఎండ్బి రోడ్లకి, ఇతర రోడ్లకి, అదేవిధంగా ఉప ముఖ్యమంత్రి వర్యులు పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ రోడ్లకి కానీ నిధులు కేటాయించడం జరుగుతుంది. ఈరోజు ఎన్ని ఇబ్బందులు ఉన్నా ఈ ప్రభుత్వం అన్నీ కూడా చేసుకుంటూ ముందుకు వెళ్తుంది. వీళ్ళకి కనీసం అర్హత లేదు, మాట్లాడే హక్కు కూడా లేదు. ఈరోజు రాష్ట్ర రాబోయే రోజుల్లో కూడా ఈ కూటమి ప్రభుత్వం మరొక 15 సంవత్సరాలు ఉంటుంది. మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసినా ప్రజలు నమ్మే పరిస్థితే లేదు. ఈరోజు ఇక్కడ ఆయన చెప్తున్నాడు, బాలకృష్ణ గారిని అవాకులు చెవాకులు పేలుతున్నాడు, లేకపోతే దానికి ఏదో జన సైనికులు స్పందించలేదని చెప్తున్నాడు. నీకేంటి బాధ? మాకు మేము అన్నీ అనుకుంటాం, ఎన్నైనా కొట్టుకుంటాం, మాట్లాడుకుంటాం, ఏదైనా పొరపాట్లు జరిగితే నీకేంటి బాధ? నువ్వు చిచ్చు పెట్టాలని చూస్తావా? మీరు ఎన్ని తప్పుడు ప్రచారాలు చేసి మాలో మాకు తగాదాలు పెట్టాలని చూసినా ఒక అవగాహన వెళ్తున్నాం. ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నా వాటన్నిటినీ కూడా అధిగమించే విధంగా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, నరేంద్ర మోడీ గారు ఈరోజు ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం కలిసి వెళ్ళాలనేది నిర్ణయం. మరొక 15 సంవత్సరాలు ఈ రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఉండాలనే విధంగా వారి ముగ్గురి నాయకత్వంలో సారథ్యంలో వెళ్తున్నాం. సో మీరు అంత హైరానా పడక్కర్లా. ఈరోజు అక్కడ జరిగింది, అసెంబ్లీలో జరిగిన దాని మీద కామినేని శ్రీనివాస్ గారు ఏదైతే మాట్లాడారో ఆయన విత్డ్రా చేసుకున్నారు, అక్కడితో దాన్ని ముగించారు. ఈరోజు ఆయన చెప్పింది కూడా, బాలకృష్ణ గారు ఈరోజు చెప్పింది ఏంటంటే, ఆ రోజు ఏ విధంగా జగన్మోహన్ రెడ్డి అవమానించాడనే దాని మీద మాట్లాడి, ఆ రోజు అడిగే విధంగా కూడా వాళ్ళు అడ్డుకున్నారు, ఎవరు అడగకుండా చేశారనే దాని మీద ఆయన భావంగా ఆ రోజు మీరు అందరూ కూడా ఆ అవగాహన చేసుకోవాల్సినటువంటి, అది పరిశీలించాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా చెప్పిన దాన్ని కూడా మీరు వక్రభాష్యం చెప్తూ మీ సాక్షి పత్రికల్లోనూ మీ బ్లూ మీడియాలోనూ వేసుకుంటే సరిపోదు. ఈరోజు మా నాయకులందరూ కూడా ఏకతాటిపై ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, భవిష్యత్ తరాల కోసం ఈరోజు ముందుకు వెళ్ళడం జరుగుతుంది. ఆ విధంగా ఈ ప్రభుత్వం ఈ రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం కట్టుబడి ఉంది. అదేవిధంగా నియోజకవర్గంలో కూడా ఈరోజు రైతుల కోసం ఎవ్వరూ అనలేదు, ఎవరు తిట్టలేదు, ఈ దేశంలో సైకో అని అనలేదని చెప్తున్నాడు. ఈయన అసలు అసెంబ్లీని చాలా దేవాలయంగా పరిగణించాలని ఈరోజు ఈ పెద్ద మనిషి ఇక్కడ మన మాజీ మంత్రి గారు భుజాలు తడుముకున్నాడు. అసలు గుర్తుందా నీకు? సిగ్గుందా? ఆ రోజు షరీఫ్ గారిని నువ్వు అసెంబ్లీ వేదికగా తిట్టింది అందరూ చెప్పుకున్నారు. ఆ రోజు ఉన్నటువంటి శాసనసభ్యులందరూ కూడా ఏ విధంగా నువ్వు బండబూతులు తిట్టావు, చంద్రబాబు నాయుడు గారిని గ్యాలరీలో నుంచి నువ్వు ఏ విధంగా తిట్టావు, ఆ రోజు శాసన మండలికి వచ్చి నువ్వు మంత్రిగా ఉండి చంద్రబాబు నాయుడు గారిని నువ్వు ఏ విధంగా బూతులు తిట్టావు, షరీఫ్ గారిని ఏ విధంగా బూతులు తిట్టావు అనేది కూడా గుర్తు చేసుకో ఒకసారి. ఈరోజు నువ్వు ఆ రోజు చాలా అటువంటి పవిత్రమైనటువంటి శాసనమండలిలో కానీ అసెంబ్లీలో కానీ నువ్వు వాడినటువంటి భాష ఆ రోజు ఉన్నటువంటి మా శాసనసభ్యులు కూడా చెప్తున్నారు. ఏ విధంగా మీ వాడు ఎలా మాట్లాడాడు, ఆ రోజు మీ వాడు ఎలా మాట్లాడాడు, మేము ఎలా చెప్తే మళ్ళీ తుర్రుమని పారిపోయాడు, వాళ్ళే చెప్తున్నారు. ఆ విధంగా మాకు చెప్పేవాళ్ళు మాకు చెప్తున్నారు, నువ్వు ఎన్ని మాట్లాడావో ఎన్ని చేసావు. నోరు అదుపులో పెట్టుకుని ఒక సక్రమైనటువంటి భాషని నేర్చుకుని సక్రమైనటువంటి భాషతో ఉంటే బాగుంటుంది. ఈరోజు ఎవడైనా సరే దేశంలో ఏ శాసనసభ్యుడైనా ఎమ్మెల్యే అయినా రైతులను తిట్టాడా వెర్రిపప్పని? నువ్వు ఒక్కడవే కదా అంత చరిత్రహీనుడు. ఈరోజు ఆ విధంగా రైతులను తిట్టిని ఏకైక ఎర్రిపప్ప అని తిట్టి ఏకైక ఈ భారతదేశంలో శాసనసభ్యుడు నువ్వే, అంత చరిత్రహీనుడిగా మిగిలిపోయావు. ఈరోజు నువ్వు రైతుల కోసం మాట్లాడే అర్హత లేదు. రైతులు నిన్ను ఎవరు కూడా ఏ రోజు కూడా క్షమించరు. భవిష్యత్తులో కూడా నిన్ను రైతులు ఎవరు కూడా పరిగణలోకి తీసుకోరు. ఈరోజు ఆ విధంగా నువ్వు చేసినటువంటి అధికారంలో నువ్వు ఏ విధంగా అధికార మదంతో వ్యవహరించావో తణుకు నియోజకవర్గంలో రైతులు కానీ ఇతర వర్గాల ప్రజలందరూ కూడా ఎవరూ కూడా మర్చిపోలేరు. సో ఆ విధంగా ఈరోజు చంద్రబాబు నాయుడు గారిని లేకపోతే పవన్ కళ్యాణ్ గారిని, పవన్ కళ్యాణ్ గారు ఎందుకు అడగలేదు, నీకేంటి సంబంధం అయ్యా, మేము లక్ష పడతాం. మా లోకేష్ గారు ఒకటే చెప్పారు, మనందరం ఎన్ని పడినా అంతిమ లక్ష్యం ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రజల భవిష్యత్తు, రాబోయే తరాల భవిష్యత్తు. ఆ విధంగా కూటమి ప్రభుత్వంలో ఒక నిబద్ధతతో ముందుకు వెళ్తాం, ఈ రాష్ట్రం కోసం పనిచేస్తాం, గ్రామాలు అభివృద్ధి చేస్తాం, సంక్షేమాన్ని అందిస్తాం, ప్రజల జీవన ప్రమాణాలు మెరుగయ్యే విధంగా ఈరోజు ఈ ప్రభుత్వం మోడీ గారి నాయకత్వంలో చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు ఈ రాష్ట్రంలో అన్ని విధాలుగాను కూడా అన్ని వర్గాల ప్రజలకి ఆకాంక్షలకు అనుగుణంగా పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.